అది ఒక చిన్న కొండ. ఆ కొండ మీద ఓ పూరి గుడిసె. ఓ ముసలి భార్యాభర్తలు, వారి కొడుకు కోడలు ఆ ఇంట్లో ఉంటున్నారు. అంతా బాగానే ఉంది. పొద్దున లేచి గుడిసెలో నుంచి బయటకు రాగానే విశాలమైన ప్రపంచం కనిపిస్తుంది. ఎదురుగుండా సూర్యుడు ఉదయిస్తూ పలకరిస్తారు. కొండ కింద ఉన్న ఊరిలోకి ఆ ఇంటి పెద్దాయన, ఆయన కొడుకు పనికి వెళ్తారు. రోజంతా ఒళ్ళు వంచి పనిచేస్తారు. మర్నాటికి సరిపడా సంపాదించుకొని ఇంటికి చేరుతారు. ఓ రోజు తండ్రి కొడుకులు ఎప్పటిలాగే పనికి వెళ్ళారు. ఆ సాయంత్రం వారి ఇంటి ముందుకి ఓ నలుగురు వింత మనుషులు వచ్చారు. చారెడు మీసాలు, బారెడు గడ్డంతో వాళ్ళంతా చాలా విచిత్రంగా ఉన్నారు. కానీ వారి మొహాలు మాత్రం తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాయి. ఎవరయ్యా మీరు? పాపం దారి తప్పి వచ్చినట్లున్నారు. రండి, కాసిన్ని మంచినీళ్లు తాగండి, మాతో కలిసి భోంచేయండి, ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అంటూ ఇంటావిడ సాధారణంగా ఆహ్వానించింది. ఇంటావిడ మాటలకు ఆ నలుగురు చిరునవ్వు నవ్వి, మరేం పర్లేదు, మేము ఈ అరుగు మీదే కూర్చుంటాము. మీ ఇంట్లో వారంతా వచ్చిన తర్వాతే మేమింట్లోకి వస్తాము అని చెప్పారు. మరి కాసేపటికి తండ్రి కొడుకులు ఇద్దరూ అక్కడికి చేరుకోనే చేరుకున్నారు. ఇంటి బయట ఉన్న వారి గురించి ఆ ఇంటావిడ వారితో చెప్పింది. వెంటనే ఆ ఇంటి పెద్దాయన బయటకు వెళ్ళి, ఇంట్లో వారంతా వచ్చేశాము, దయచేసి లోపలికి రండి అంటూ ఆహ్వానించారు. మేము నలుగురము ఒకేసారి లోపలికి రావడం కుదరదు. మాలో ఒకరు కీర్తికి ప్రతినిధి, మరొకరు విజయానికి సూచన, మరొకరు డబ్బుకి చిహ్నం. నేను ప్రేమకు ప్రతిరూపాన్ని. మాలో ఎవరు మీ ఇంట్లోకి మొదటిగా రావాలో నిర్ణయించుకోండి అని వారిలో ఒక్కరు చెప్పారు. వారి మాటలు విన్న పెద్దాయన ఇంట్లోకి వెళ్ళి విషయం చెప్పాడు. ఇందులో పెద్దగా ఆలోచించాల్సిందేముంది? ముందు డబ్బుని లోపలికి రమ్మనండి. ఈ పేదరికంతో చచ్చిపోతున్నాను అన్నాడు కొడుకు. అబ్బే, డబ్బేముంది, ఇవాళుంటుంది రేపు పోతుంది. కీర్తి శాశ్వతం కాదు, కీర్తి శాశ్వతం కదా. ముందు ఆ కీర్తిని లోపలికి రమ్మని పిలవండి అని చెప్పింది కోడలు. ఇన్నాళ్ళు నేను జీవితంలోని ప్రతి సందర్భంలోనూ ఓడిపోతూనే ఉన్నాను. ఇప్పటికైనా నేను విజయాలను అందుకోవాలి అనుకుంటున్నాను. నేను విజయాన్నే లోపలికి పిలుస్తాను అన్నాడు తండ్రి. ఇన్నాళ్ళు నేను భలేవారే, మనం ఆరాయించుకోలేనంత డబ్బు, డప్పు కొట్టుకునేంత కీర్తి, తలపొగరెక్కేంత విజయం లేకపోయినా ఇన్నాళ్లకు సుఖంగా ఉన్నామా లేదా? అందుకు కారణం మన మధ్య ఉన్న ప్రేమే. ఆ ప్రేమ మన జీవితాల్లో లేకపోతే మిగిలినవి ఏముంది?
ఏం లాభం? నా మాట విని వెళ్ళి ఆ ప్రేమను లోపలికి పిలవండి అని గట్టిగా చెప్పింది భార్య. ఆవిడ మాట అందరికీ సబబుగానే తోచింది. వెంటనే వెళ్ళి మీలో ప్రేమకు ప్రతినిధి ఎవరో ముందుకు రండి అని పెద్దాయన పిలవగానే అందులో ఒకరు లేచి లోపలికి అడుగుపెట్టారు. విచిత్రం! ప్రేమ లోపలికి అడుగు పెట్టగానే మిగతా వారు కూడా ఆయన వెంట లోపలికి వచ్చేశారు. మీరు ప్రేమని కాకుండా మిగతా ఏ ఒక్కరిని ఎంచుకున్నా మిగతా ముగ్గురు తిరిగి వెళ్ళిపోయేవారు. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట విజయం ఉంటుంది. విజయం ఉన్న చోట డబ్బు, కీర్తి ఉంటాయి. మిగతా లక్షణాలు అలా కాదు. ఒకటి ఉంటే మరొకటి ఉండకపోవచ్చు అన్నాడు విజయానికి ప్రతినిధిగా ఉన్నవాడు. అప్పటి నుంచి వారి జీవితాల్లోనూ మనసుల్లోనూ ఏ లోటు లేకుండా ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరియు మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.